రైతు సోదరులకు గుడ్ న్యూస్. అస్సాం మీదుగా వాయువ్య బంగాళాఖాతం దాకా ఏర్పడిన రెండు ద్రోణుల ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మంగళవారం వరకు విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం కూడా ఉంది. రాబోయే నాలుగు రోజుల్లో తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా ఇరవై నుంచి ఇరవై ఐదు సెంటీమీటర్ల వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే గడిచిన ఇరవై నాలుగు గంటల్లో చాలా ప్రాంతాల్లో ఐదు నుంచి ఆరు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఈశాన్య రాష్ట్రమైన అస్సాం నుంచి బంగాళాఖాతంలో వాయువ్య ప్రాంతం వరకు రెండు ద్రోణులు, వీటి ప్రభావంతో ఋతుపవనాలు చురుగ్గా మారాయి. రాబోయే నాలుగు రోజులు మంగళవారం సాయంత్రం వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు తెలుగు రాష్ట్రాల్లో నమోదయ్యే అవకాశం ఉందని అమరావతి వాతావరణ కేంద్రం అధికారులు కూడా బులెటిన్ రిలీజ్ చేశారు. ఇక పశ్చిమ బెంగాల్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రలో కూడా ఈ ద్రోణి ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అధికారులు కూడా ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారు. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో అనేక ప్రాంతాల్లో నలభై నుంచి నలభై తొమ్మిది మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. గరిష్టంగా ఏడు సెంటీమీటర్ల వర్షపాతం కూడా అనేక ప్రాంతాల్లో నమోదైంది. రాబోయే మూడు నాలుగు రోజులు అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. రైతు సోదరులు ఇప్పటికే పొలాలు సిద్ధం చేసుకుంటూ ఉన్నారు. మెట్ట మెట్ట పంటలైన పత్తి అలాంటివి విత్తారు. రాబోయే కొద్ది రోజుల్లో వరి నాట్లు వేసుకోవడానికి కూడా వాతావరణం అనుకూలిస్తుంది. రాబోయే మూడు రోజుల తర్వాత ఎంత వర్షాలు నమోదయ్యాయి అనే విషయం మీద మరో వీడియో చేస్తున్నాం. మీ ప్రాంతంలో వర్షాలు ఎలా పడుతున్నాయి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.